political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రారా, ఇలా జాతిరత్నాలు గుర్తుకొచ్చిర్రు నాకు. పొద్దుగాలనే ఏమంగానే ఏదో చూస్తా అంటే జాతిరత్నాలే గుర్తుకొచ్చినాయి. ఆ సినిమా గుర్తుకొచ్చింది, మన జాతిరత్నాలు ఎవరనేది గుర్తుకొచ్చారు. గా వీడియోనే పెడతాను. అయితే తెలంగాణ భారతీయ జనతా పార్టీ నిజంగా చెప్పాలంటే మిత్రారా, భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టం లేనోడు ఉండడు. లాస్ట్కు బీఆర్ఎస్లో ఉన్నోనికి కూడా ఇష్టం ఉంటుంది, కాంగ్రెస్లో ఉన్నోనికి కూడా ఇష్టం ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న కొంతమందికి కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టం ఉంటుంది, నరేంద్ర మోడీ అంటే ఇష్టం ఉంటుంది. ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి తెలంగాణను చూస్తున్న సంఖ్య ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే పెద్ద వయసు ఉన్నోళ్ళు పాపం వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తారు ఎప్పుడు వస్తుందా ఈ అధికారంలోకి, ఎప్పుడు వస్తుందా అని. కానీ మన జాతిరత్నాలు పుణ్యమాను, ఈ జాతిరత్నాలు అంటే ఈ భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ జాతిరత్నాల పుణ్యమాను ఇక అత్తలేదు, అధికారంలోకి అత్తలేదు, రాదు కూడా. ఈ దరిద్రం పోయేంత వరకు మనకు ఆ అదృష్టం రాదు. కాబట్టి ఈ దరిద్రాన్ని ఎంత తొందర పంపితే అంత తొందర మనకు అదృష్టం వస్తుంది. అంటే దీన్ని బట్టి మీకు తెలిసేది ఏంటి మిత్రులారా, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలంటే ఈ బంగారు కొండలు ముగ్గురు ఈ దరిద్రం పోతే మనకు ఖచ్చితంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని నా యొక్క అభిప్రాయం. అట్లాగే ఇది నా అభిప్రాయం అంటే నా సొంత అభిప్రాయం కూడా కాదు మిత్రులారా, చాలామంది మెసేజ్లు పెడతా ఉన్నారు. ఈయన ఫస్ట్ ఇక్కడ వెళ్ళిపోదాం, కిందికి వెళ్ళి మీది పోదాం, మీదికి వెళ్ళి కింది పోదాం, నాకు అర్థమైతే లేదు. ఎందుకంటే కడుపు నిండుతుంది వీళ్ళని చూస్తా అండి. బంగారు కొండలు, ఈ దేశ్కి నేతలు, మన రాష్ట్రానికి మొత్తం జాతిరత్నాలు వీళ్ళని చూస్తా అంటే ఏంటంటే కింది నుంచి వెళ్ళి మీది పోవాలన్నా మీది నుంచి వెళ్ళి అర్థమైతే లేదంటే అర్థం చేసుకోండి. ఎందుకైనా మంచిది. ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి తర్వాత మధ్యలోకి వెళ్ళి పోదాం, ఇక కింది నుంచి వెళ్ళి మీదికి కాదు, మీది నుంచి వెళ్ళి కిందికి కాదు, మధ్యలోకి ఏంటంటే బంగారు కొండ మా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్న. ఈ అన్న కోసం అయితే మీ కాళ్ళు మొక్కుతా ఓటేయండి, మీ దండం పెడతా ఓటేయండి అని గొంతులకెళ్ళి రక్తం వస్తాడని కూడా మాట్లాడిన ఎమ్మెల్సీ మూడో ప్లేసు. ఎప్పటికీనకే పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఈయనకే ఎందుకు ఇస్తారా? గెలవడం తెలిసి కూడా ఆయనకే ఇస్తారు, గెలవడు అని తెలిసి కూడా ఆయనకే ఇస్తారు, ఆయనకే కావాలి. ఇక పోతే ఈయన ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఎవరికి పదవులు కావాలన్నా ఈయనను ప్రసన్నం చేసుకొని దండం పెడితే చాలు. ఈయన కనీసం మరి కార్పొరేటర్కి వెళ్తాడా, ఒక కౌన్సిలర్కి వెళ్తాడా? దమ్ము ధైర్యం ఉంటే నా సవాళ్ళు స్వీకరిస్తే ఏదైనా మున్సిపాలిటీలా ఒక కార్పొరేటర్కి నిలబడమను. ఈయన పోతాడు మోడీ దగ్గర పోయి వంగి వంగి దండం పెడతాడు, అతిథి మర్యాద, బాగా ఓవర్ మర్యాద. ఇక పోయి ఇట్లా వంగి దండం పెట్టంగానే మోడీ ఇట్లా ఉబ్బి నాకు ఇలా ఇట్లా అంటాడు కావచ్చు. ఏ స్టేజ్ కనబడితే ఆ స్టేజ్ మీద ఈయన తప్పితే ప్రజలల్లా ఈ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఎవరికైనా తెలుసా? ఇప్పుడు తెలుస్తాడు. గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు ప్రజలకు తెలిసిపోతుంది, ఎందుకంటే మనం వార్త పెడతాం కాబట్టి. ఈయన ప్రధాన కార్యదర్శి ఉండే మొన్నటిదాకా మొత్తం ఈయన లీడ్ చేసేది. ఇక ఇంకున్నాయి జాతిరత్నాలు, ఇంకో 3-4 జాతిరత్నాలు ఉన్నాయి. తమాషాలు ఆపి భారతీయ జనతా పార్టీ వీళ్ళు అయ్య సుట్టమా, వీళ్ళు అబ్బ సుట్టమా? ఈయన చెప్తే పదవి వస్తుందండి, ఈయన చెప్తేనే పదవి. ఈయనకు నచ్చకపోతే పదవి రాదు. ఈయనకు ఎవడన్నా కాంపిటేటివ్ ఉంటే వానికి పదవి ఇయ్యరు.
సో అటువంటి జాతిరత్నం నంబర్ 1 మా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్న. ఎప్పుడు ఈ దరిద్రం పోతుందో, ఎప్పుడు ఈ బంగారు కొండ, ఈ బంతిపూల దండ, ఈ భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రం శని పీడ విరగడ కావాలంటే ఈ బంగారు కొండ పోవాల్సిందే. పార్టీలకి వెళ్ళి తీసేయండి ఫస్ట్, దరిద్రం పోతుంది. ఈయన ఒక్క నాయకుడినైనా తయారు చేసిండా, ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుడు, ఒక్క ఎమ్మెల్సీని గెలిపించుడు, లాస్ట్కి ఒక సర్పంచ్నైనా గెలిపించిండా అని అడుగుతా ఉన్నా. దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి సమాధానం. నేను చెప్పేది ఏదైనా అబద్ధమైతే మిట్లారా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. కోపం వస్తుంది ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా. చాలామంది ఏమనుకుంటారంటే మిత్రులారా, వీడు ఏంది ఈ మధ్యలో bjp మీద పడ్డాడని. bjpని స్ట్రీమ్లైన్ చేయాలంటే ఖచ్చితంగా ఈ దరిద్రాలను పంపే కార్యక్రమమే శ్రీకారం చుట్టాలి. ఇన్ని రోజులు bjp గురించి గొంతులకెళ్ళి రక్తం మొత్తం ఇట్లా రక్తం గారుతా అంటే మొత్తుకున్నాం, భారతీయ దేశం కోసం ధర్మం కోసం మేము సైతం మీరు సైతం అని మాట్లాడినాం కదా. bjp లేత్తలేదు, రోజు రోజుకు bjp గ్రాఫ్ పడిపోతుంది. కారణం ఇటువంటి దరిద్రాలు చేయబట్టే. దరిద్రం నంబర్ 1 ఎవరంటే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అని నేను క్లియర్గా చెప్తానా, కాదా అవునా అనేది మీరు చెప్పండి. ఇంకా జాతిరత్నాలు ఎవరెవరు ఉన్నారో ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. ఈ దరిద్రం నంబర్ 1 పోతే చాలా శని పీర విరిగిపోతుంది మిత్రులారా. మంచి మంచి నాయకులు ఉన్నారు భారతీయ జనతా పార్టీలో, మంచి మంచి స్పోక్స్ పర్సన్స్ ఉన్నా ఇటువంటి దరిద్రానికి ఈ దరిద్రాన్ని ప్రసన్నం చేసుకోవాలి. ఈ వంగుడు దండం పెట్టుడు, ఈ జోకుడు కార్యక్రమాలు పక్క పెట్టండి. హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి లేపే కార్యక్రమాన్ని పక్కకు పెట్టాలి. భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలంటే రేపు పొద్దున తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలంటే ఈ దరిద్రాలకు పూజలు చేసుకునే ఎదవలకు చెప్తానా. కొంతమంది పోయి పూజలు చేస్తారు, ఈ దరిద్రాలకు దండం పెడతారు, కాలు మొక్కి పదవులు తెచ్చుకుంటారు. మా దగ్గరికి మోడీ వచ్చిండు మిత్రులారా. మోడీ వచ్చినప్పుడు నేను మోడీని మోడీ అని అంట, మోడీ గారన. కారణం ఏంటంటే వెంకటేశ్వర్ల స్వామిని వెంకటేశ్వర్ల స్వామి గారు అనా, వెంకటేశ్వర్ల స్వామి అంట దేవుణ్ణి. వేములవాడ రాజన్నను వేములవాడ రాజన్న గారు అనా, వేములవాడ రాజన్ననే అంట. మోడీని మోడీ గారనా, దేవుడు లెక్క నాకు ఇవాళ చెప్తానా. మోడీ పేరు చెప్తే ఇట్లా రోమాలు నిక్తాయి మిత్రులారా. మోడీ దేశం కోసం ధర్మం కోసం మొగోడు మోడీ. మోడీ పేరు చెప్పుకునే ఈ యొక్క తెలంగాణలో చాలా మంది బతుకుతారు, చాలా మంది. ఇక పోతే ఏంటంటే అటువంటి మోడీ వచ్చినప్పుడు మోడీకి దండం పెట్టాలంటే ఈయన చెప్పిన వాళ్ళే ఉండాలి అక్కడ లైన్. మాసంటోళ్ళకి అవకాశం లేదు. ఇక ఈయన కోసం ఎలక్షన్లలో పడిగాపుల కాసి తిరిగి దండం పెట్టి ఓ అని మొత్తుకొని ఓట్లు వేస్తే కనీసం ఫోన్ ఉండదు. ఈ పెద్ద పుడింగేం కాదు, పెద్ద లీడర్ ఏం కాదు మిట్లారా. తీసి పడేస్తే ఎంటిగా తీసి పడేస్తే ఊసిపోయే కథ. దమ్ము ధైర్యం ఉంటే ఇదే ప్రేమేందర్ రెడ్డి నేను ఇద్దరం నిలబడతాం ఎమ్మెల్సీ ఎన్నికలలో. మా ఇద్దరికి పోటీ పెట్టండి. నేను ఈయనకంటే కనీసం 50% ఓట్లు ఎక్కువ తెచ్చుకోకపోతే ముక్కు నేలకు రాక్తాం ఇట్లారా. నేనే చెప్తున్నా, నాకంటే మించిన తోపులు ఉన్నారు, నాకంటే మించిన తోపులు. ఈ దరిద్రం ఏంటంటే, ఈ దరిద్రం గురించి మాట్లాడుకోవాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఎలక్షన్లల్లా బీఆర్ఎస్ ఓడిపోయింది. అసెంబ్లీ ఎలక్షన్లల్లా ఓడిపోగానే బీఆర్ఎస్ మీద ఆ మధ్యలో వ్యతిరేకత బాగుండే. వ్యతిరేకత బాగున్న టైంలోనే బై ఎలక్షన్ 2025 బై ఎలక్షన్ అంటే పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన by election, graduates by election 2024లో వచ్చింది. ఆ 2024లో బీఆర్ఎస్కి అంత వ్యతిరేకత ఉన్న రాకేష్ రెడ్డి అనే వ్యక్తి రెండో ప్లేస్లో ఉన్నాడు. భయంకరమైన పోరాటం చేసాడు తీన్మార్ మల్లన్నతోని. రెండో ప్లేస్, అసలు మూడో ప్లేస్ కూడా రావద్దు, రెండో ప్లేస్కి వచ్చిండంటే అటువంటి వ్యక్తిని మిస్ చేసుకున్నామంటే ఈయన పాత్ర ఉన్నది అందులో, ఈ దరిద్రం పాత్ర ఉన్నది రాకేష్ రెడ్డిని మిస్ చేసుకున్నామంటే. భారతీయ జనతా పార్టీలో అదే రాకేష్ రెడ్డి అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీలు ఉంటే ఇవాళ ఎమ్మెల్సీ అయ్యేటోడు. కనీసం ఈయనకు ఇవ్వకుండామే మా దగ్గర రావు పద్మకి ఇచ్చిన అయిపో ఎమ్మెల్సీ, ఆమె గెలుసు. ఈ దరిద్రానికి ఇచ్చిర్రు. ఏ ఒక్కరి మామూలు క్యాండిడేట్కి ఇచ్చినా ఇవాళ ఎమ్మెల్సీ అయ్యేది. మూడో ప్లేసా ఇంకెన్నిసార్లు ఇస్తారా? ముఖ్యంగా ఏంటంటే నేను చెప్తలేను మిత్రులారా, జనాలు చెప్తారు, టికెట్ ఎమ్మెల్సీ టికెట్ వచ్చేదంటే పైసలు వస్తాయట మనకు. నాకు తెలియదు ఇక వసూలు. నెక్స్ట్ నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను ప్రూవ్ చేయమంటే ప్రూవ్ చేస్తా, ఎవరెవరు ఎక్కడెక్కడ అడకచ్చుకున్నారు ఏందనేది ప్రూవ్ చేయమంటే ప్రూవ్ చేస్తా. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తే నిలబడితే ఏంటంటే ఓడిపోతామని తెలిసి కూడా నిలబడతారు, ఎందుకంటే నాలుగు పైసలు సంపాదించుకోవచ్చు అని. ఎన్ని పైసలు ఎనకేసిర్రా, ఎన్ని కోట్లు ఎనకేసిండ్రయ్యా బిడ్డ? మేము చెప్తున్నాం, క్లియర్గా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రాలు చెప్తున్నాం. మేము సీనియర్లం, ఈ పార్టీ మీ అయ్యల సొత్తు కాదు. సీనియర్లైనా ఎవడైనా అందరిది పార్టీ, ఎవడు పనిచేస్తే వాడిని ముందు తీసుకుపోర్రి. అంతేగాని రాజాసింగ్ను సస్పెండ్ చేసినాం, వాడిని సస్పెండ్, ఈ దరిద్రం అద్దిగా. ఖచ్చితంగా నేను మోడీ అభిమానిగా, భారతీయ జనతా పార్టీ అభిమానిగా, నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో నేను పనిచేసిన యుద్ధం ఒక యుద్ధమే చేసినాం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో. మాకు తెలుసు, మేము చిన్నగా నెక్కరేసుకున్న పంచాలు చూస్తాను. ఇప్పటి వరకు నువ్వు కనీసం కార్పొరేటర్ కూడా కాకపోతేవి. ఇక నువ్వు మొత్తం ఇప్పుడు నేషనల్ లీడర్ కావాలన్నట. ఇక ఆ ఢిల్లీలో తిరుగుతారు. ఇక వీళ్ళకి ఏం లేదు, వీళ్ళకి ఒక్కటి తెలుసు మిత్రులారా, ఢిల్లీకి పోతారు వస్తారు, ఏమైనా హైదరాబాదు ఢిల్లీకి అంతే. ఇక ప్రజలద్దు, ప్రజా సమస్యలు వద్దు. ఒక్కనాడన్నా స్థానిక సమస్యల పట్ల ఎప్పుడన్నా కొట్లాడిన దాఖలున్నాయా? ఇక పోతే ఒక లీడర్ అంటాడు, కాంగ్రెస్ లీడర్ మాట్లాడుకుంటా అన్నాడు కదా, నువ్వు ఎందుకే వాళ్ళ మీద గెలుపుతాను, వాళ్ళు ఉంటే మాకు ఈజీ అంటే. ఈ ప్రేమేందర్ రెడ్డి అనే వ్యక్తి కనుక ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి రాష్ట్రంలో కనుక ఉంటే బీఆర్ఎస్కు న్యాయమే, కాంగ్రెస్కు న్యాయమే. వాళ్ళు రోజు పూజలు చేయాలి. ఇక ఈ ప్రేమేందర్ రెడ్డి ఉండాలి, ఈ లక్ష్మణ్ గారు ఉండాలి, ఈ కిషన్ రెడ్డి ఉండాలని. ఇటువంటి దరిద్రం జాతిరత్నం నెంబర్ 1. ఇక జాతిరత్నం నెంబర్ 2 ఏంటంటే మా అన్న మున్నూరు కాపు అని చెప్పుకుంటాడు. మరి మున్నూరు కాపు కాదో నాకైతే కొంచెం డౌటే. నేనైతే మున్నూరు కాపునే, పసునుడి గోత్రం మున్నూరు కాపు, పుప్పాల ఇంటి పేరు. మా నాయన పేరు సమ్మయ్య సార్, నా పేరు puppala rajanikanth. నేను క్లియర్గా చెప్తానా, ఈ అంత పక్క పెడితే ఏంటంటే బీసీ అని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు మిత్రులారా. వదిలిపెడితే ఏంటంటే దీన్ని కట్టబట్టుకొని పాకిస్తాన్లో ఉత్సవం ఎట్లా ఉత్సవించారో పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ లెక్క ఆపరేషన్ bjp రావాల్సిందే, ఒక యుద్ధం స్టార్ట్ కావాల్సిందే. ఇక నేను స్టార్ట్ చేసిన అంతం లేదు మిత్రులారా. నాతో పాటు భారతీయ జనతా పార్టీని స్ట్రీమ్ లైన్ చేయాలి, యుద్ధం చేద్దాం అనేటోళ్ళు, సై అనేటోళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. నాకు మీ మద్దతు అవసరం, మీరు నాకు మంచి లీడ్స్ ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ దరిద్రాలను ఏకి పారేద్దాం. భారతీయ జనతా పార్టీని 2028, 29 ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి తెద్దాం. మంచి లీడర్ లేరా మిత్రులారా? మంచి లీడర్ లేరా? ఈ పేకుడు ఎందుకు? వీళ్ళ పోయి దండం పెట్టుకోవాలా? ఈ దరిద్రానికి పోయి దండం పెట్టుకోవాలా? ఏం తెలుసా ఆయనకు? ఎంతమంది లీడర్లను తయారు చేసిండు. పోతాడు, అటు పోతాడు, నిజామాబాద్లో గెలుపుతాడు, ఇటు వస్తాడు వరంగల్లో గెలుపుతాడు, అటు పోతాడు నల్గొండ. ఈయన అసలు ఈయనకు మొత్తం తెలంగాణ మొత్తం తిరిగే అర్హత, కనీస అర్హత ఏమున్నది? నెక్కరేసుకున్న పంజాలు చూస్తానా, ఒక్కటన్నా గెలిచినవా నువ్వు నీ బతుక్కు? ఒక్క నాయకుడినన్నా తయారు చేసినావా నీ బతుక్కు? ఎక్కడనో కాడో ఇద్దరు ముగ్గురు చెంచాగాలం పెట్టుకొని తమాషాలు చెప్తాను. చెప్తాను బిడ్డ, ఇంకా షానున్నాయి. నేను ఇది ఓన్లీ ఎపిసోడ్ 1, ఇది భారతీయ జనతా పార్టీని స్ట్రీమ్లైన్ చేయడానికి తీసుకున్న ఎపిసోడ్ 1. ఇక పోతే మా లక్ష్మణ్ అన్న మున్నూరు కాపు అని చెప్పుకుంటాడు. ఏం లేదు, లక్ష్మణ్ అన్న సీనియర్ కార్యకర్త అని చెప్పుకుంటాడు. సీనియర్ ఏమున్నది, మెడ మీద కండు వేసుకొని బొట్టు పెట్టుకొని ఎప్పుడు ఫోటోలు దిగితే వాడు నేను కూడా సీనియర్ అవుతా, నేను కూడా సీనియర్ అవుతా. ఇది కాదు కదా. ఎప్పుడైనా నేను స్థానిక సమస్యల పట్ల కొట్లాడిండా మిట్లారా? ఈయనకున్న కనీస అర్హత ఏంది? ఈయనకున్న కనీస అర్హత ఏంది నేను అడుగుతున్నా. ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలుతారా? కనీసం సర్పంచ్గా గెలుతారా? సరే పోనీ, ఏదో సీనియరు ఎంపీ ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఎంపీ అనే ఒక పదవి ఇచ్చినప్పుడు తెలంగాణ మొత్తం తిరిగి తెలంగాణలో భారతీయ జనతా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని నువ్వు చేసిన ఒక్క పని చెప్పాయా లక్ష్మణ్? ఒక్క పని చెప్పమని నేను. వీళ్ళు ఇంకా పోతే ఏం చేస్తారంటే ఆర్ఎస్ఎస్ను బ్లేమ్ చేసి పడేస్తారు ఈ మధ్యలో. వీళ్ళ దగ్గరికి ఏదైనా పదవులు కావాలని ఎవరైనా పోయిలనుకో, సంఘోళ్ళకు మీకు ఇవ్వడం ఇష్టం లేదని సంఘం మీద నూకుతారు. ఇదేం పద్ధతే? వాళ్ళు సంఘోళ్ళు ఈ పోస్టు ఆ పోస్టు అని రికమెండ్ చేయరు, వీనికి ఇయ్యద్దు వానికి ఇయ్యద్దు అని చెప్పరు, వాళ్ళు పట్టించుకోరు. సంఘోళ్ళు హిందూ ధర్మం కోసం కొట్లాడతారు. సంఘోళ్ళు ఇటువంటి అడ్డమైన రాజకీయాలు చేయరు. సంఘోళ్ళను బ్లేమ్ చేసుట్లా టాపర్ ఈ ప్రేమేందర్ రెడ్డి, ఈ లక్ష్మణ్ గారు సంఘోళ్ళను అడగమంటారు. ఏ పదవి కావాలన్నా సంఘోళ్ళు వాళ్ళ మీద బ్లేమ్ చేసేసరికి ఇది కూడా ఒక కారణం ఇట్లా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాకపోవడానికి. మంచి మంచి స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు, మంచిగా ఫైట్ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళ దగ్గర కోట్లు ఏం లేవు, ఇప్పుడు కోట్లు సంపాదించుకున్నారు ఒక్కొక్కరు. వీళ్ళ మొత్తం కిందికెళ్ళి కనుక భారతీయ జనతా పార్టీలో ఉన్న సిబిఐని ఫస్ట్ దింపి అసలు ఎవరెవరికి ఆస్తులున్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయని చూస్తే ఏంటంటే ఫస్ట్ జైలు పోయేది వీళ్ళే పోతారు జైలుకు. ఒక్క లీడర్ సెకండ్ లీడర్ని ఒక్కరిని తయారు చేయలే. ముసలోళ్ళు అయిపోయి పండ్లు ఊసిపోతుంటే కూడా ఈ పార్టీ వీళ్ళకే కావాలి. మరేమన్నా ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నదా, ఉరకమంటే ఏమైనా ఉరుకుతారా అంటే మోడీ లెక్క ఉరికే కథ కూడా లేదు వీళ్ళకు.
ఉరికేటోళ్ళేనా వీళ్ళు? ఇది జాతిరత్నం నంబర్ 2 మిత్రులారా. ఎంపీ పదవి తీసుకొని భారతీయ జనతా పార్టీని నాశనం చేసిర్రు. గిసొంటోళ్ళకి ఆ ఇచ్చేది. చాలామంది ఉన్నారు భారతీయ జనతా పార్టీని పై స్థాయికి తీసుకుపోవాలంటే మంచి కసినోళ్ళు, యుద్ధం చేసేటోళ్ళు, ఫైటర్స్ చాలామంది. అసొంటోళ్ళకి ఏమైనా ఎంపీ పదవి, ఎమ్మెల్సీ పదవులు ఇచ్చేదంటే బాగుంటుంది. ఈ వీళ్ళకి ఇచ్చే. ఇది జాతిరత్నం నంబర్ 2. మన భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ జాతిరత్నం నంబర్ 2 లక్ష్మణ్ గారు. దరిద్రులు, ఈ దరిద్రులు పోతేనే భారతీయ జనతా పార్టీ బాగుంటుంది. జూబ్లీహిల్స్ అవుట్ మిత్రులారా. జూబ్లీహిల్స్ అవుట్ కూడా కారణం ఈ పెద్ద మనిషి. ఇక ఈయన కేంద్ర మంత్రి, కంత కేంద్ర మంత్రి అయిన నువ్వు 2 సార్ల సికింద్రాబాద్ నుంచి వెళ్ళి గెలిచిన నువ్వు మరి జూబ్లీహిల్స్ ఎందుకు గెలిపించుకోలేవు? జూబ్లీహిల్స్ గెలవకపోతే రాజీనామా చేయాలి. ఇది నువ్వు ఛాలెంజ్ చేయాలి. నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, మీరు మంత్రి కావచ్చు, ఏమైనా కావచ్చు, మేము మామూలు మనుషులమే, కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నా. పార్లమెంటు నువ్వు ఒక కేంద్ర మంత్రి, 2 సార్ల కేంద్ర మంత్రివి, కనీసం ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నావా? ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తయారు చేసుకున్నావా? కనీసం గెలిచే క్యాండిడేట్ నువ్వు తయారు చేసుకున్నావా ఏటి వరకు? ఇదేనా మీ రాజకీయం? ఈయనను ప్రసన్నం చేసుకోవాలి తెలంగాణలో ఏం కావాలంటే. వీళ్ళందరూ ఇప్పుడు ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి వీళ్ళు దోస్తా అంటారు మిత్రులారా. ఎక్కడ పోయిందా మీ ఫామ్ హౌస్ కేసు? ఇజ్జతి పోతాంది ఫామ్ హౌస్ కేసులో బిఎల్ సంతోష్ గారిని దొంగం చేసిర్రు ఈ బీఆర్ఎస్. ఎక్కడ పోయిర్రు మీరు? దొంగం చేసిర్రు, మరి ఎక్కడ పోయిర్రు? కేంద్రంలో మనమే ఉన్నాం, ఎందుకు ముందు తీసుకుపోతలేరు? బిఎల్ సంతోష్ గారిని బ్లేమ్ చేసిర్రు, భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేసిర్రు. ఆ రోజు రాజగోపాల్ రెడ్డి ఓడిపోయిండు, లేకపోతే కాంగ్రెస్ పోయేటోడు కాదు. దానికి కర్త కర్మక్రియలు మీరు అందరు కాదా? ఫామ్ హౌస్ కేసును ఎందుకు దోడతలేరు? కేంద్ర మంత్రివి నీకు ఆ మాత్రం చేతనైతే లేదా? ఒక కేంద్ర మంత్రికి చేతనైతే లేదా అండి? ఫామ్ హౌస్ కేసులో భారతీయ జనతా పార్టీ కొనేందుకు ప్రయత్నం చేసిందని చెప్పేసి కేసులు పెట్టిర్రు, లోపటి నూకిర్రు. మరి అది తప్పు అని ప్రూవ్ చేయాల్సిన మీకు లేదా? ఒక కేంద్ర మంత్రిగా మీకు లేదా? అది లేదు. ఎందుకంటే మనం అసలు మనకు కాంగ్రెస్ వాళ్ళ దగ్గరనే ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరనే ఉంటారు. ఏ పార్టీ అయితే ఆ పార్టీతో మంచిగా నమస్కారం కౌలించుకుండు. కేంద్ర మంత్రి అయితే నువ్వు బాగుపడ్డావు, కానీ bjp ఎక్కడన్నా బాగుపడదా? ఏ bjp కార్యకర్తలన్నా బాగుపడరా? ప్రజలు బాగుపడరా? ఒక్కసారి సమాధానం చెప్పాలి. సో మిత్రులారా, నేను చెప్పేది ప్రతిదీ 100కు 100% నిజమా కాదా ఖచ్చితంగా కామెంట్ రాయండి. ఈయన భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ జాతిరత్నం నంబర్ 3 మిత్రులారా. సో ఈ మూడు దరిద్రాలు పోతే భారతీయ జనతా పార్టీకి మంచి రోజులు వస్తాయి అని నా యొక్క నమ్మకం. అలాగే సోషల్ మీడియాలో అందరూ కూడా పెట్టే కామెంట్స్తోనే నేను వీడియో చేస్తా ఉన్నా. ఈ ముగ్గురికి జాతిరత్నాల వీడియో నేను చేయడానికి గల కారణం సోషల్ మీడియాలో కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు, నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడతా ఉన్నారు, అందుకే ఈ వీడియో చేస్తున్నా మిత్రులారా. మరి ఈ యొక్క జాతిరత్నాల గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.